పునరాచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రాణాయామం. ఓం భూః, ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సంవృతం బ్రహ్మభూర్భువస్వరోం అనే మంత్రం చెప్పుకుంటూ ప్రాణాయామం చేయవలను. ఇప్పుడు సంకల్పం. ఈ సంకల్పం అనేది పూజకి చాలా ముఖ్యమైనది. మనం ఏ కాలంలో ఉన్నామో, ఏ ప్రాంతంలో ఉన్నామో అన్నది చెప్పుకుని, ఆనాటి తిథులు, తిథి వార నక్షత్రములు చెప్పుకుని, మన గోత్రము పేరు చెప్పుకుని, ఆయురారోగ్య సిద్ధ్యర్థం ఇటువంటి మన కోరికలన్నీ చెప్పుకుని త్రికరణ శుద్ధిగా దైవానికి పూజ చేస్తున్నాను అని నిర్మల భక్తితో సంకల్పించుకోవడమే ఈ సంకల్పం యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకని ఇది చాలా ముఖ్యమైనది. మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలశ్చ ఉత్తరప్రదేశే కృష్ణా గోదావరీ మధ్యదేశే సకల దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థి మందవాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టానాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః. ఇప్పుడు మగవారు తమ గోత్రం పేరు చెప్పుకోవాలి. నామధేయ, మీ నామధేయం చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య, ధర్మపత్ని ఉన్నవారు వారి పేరు చెప్పుకోవాలి. శ్రీమత్యాః గోత్రవత్యాః, స్త్రీలు వారి గోత్రము చెప్పుకోవాలి. నామధేయవత్యాః, వారి నామధేయము చెప్పుకోవాలి.
అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం సమస్త సన్మంగళ అవాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది వరసిద్ధి వినాయక షోడశోపచార పూజాం కరిష్యే. కలశంలో నీరు కుడి చేతిలో అక్షతలతోటి పళ్ళెంలోకి విడువలను. అధిపతి ధ్యానం. భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధివినాయకం. ధ్యాయేత్ గజాననం దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం. శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అత్రాగచ్చ జగద్వంద్య సురరాజార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ శ్రీమహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మౌక్తికైః పుష్యరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీమహాగణాధిపతయే నమః. సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం మౌక్తికైః పుష్యరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీమహాగణాధిపతయే నమః. సింహాసనార్థం అక్షతాం సమర్పయామి. అర్ఘ్యం. గౌరీపుత్ర నమస్తేస్తు శంకరస్య ప్రియనందన గృహాణర్ఘ్యం మయా దత్తం గంధపుష్పాక్షతైర్యుతం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. పాద్యం. గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణ ద్విరదానన. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి అని పువ్వుతో పాద్యం ఇస్తున్నట్టు నీరు చల్లవలను. ఆచమనం. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణగణపూజిత గృహాణాచమనం దేవా తుభ్యం దత్తం మయా ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమనీయం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీళ్లు పువ్వుతో చల్లవలను. మధుపర్కం దధిక్షీరసమాయుక్తం మధ్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్త్ర నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి. పంచామృత స్నానం. స్నానం పంచామృతైర్దేవ గృహాణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి అని ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార అనే ఐదింటిని కలిపి గణపతిపై, పసుపు గణపతిపై చల్లవలను. శుద్ధోదక స్నానం. గంగాది సర్వతీర్థేభ్యైరాహృతైరమలైర్జలైః స్నానం కురుష్వ భగవాన్ ఉమాపుత్ర నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి అని కలశంలో నీరు గణపతిపై, పసుపు గణపతిపై పువ్వుతో చల్లవలను. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం. తర్వాత వస్త్రయుగ్మములు తయారు చేసి పెట్టుకున్న వాటిని తీసుకుని వాటికి కుంకుమ అద్ది రక్తవస్త్రద్వయం చారుదేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదరహరాత్మజ. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య వస్త్రయుగ్మం సమర్పయామి. తర్వాత యజ్ఞోపవీతం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి అని పత్తితో చేసుకున్న యజ్ఞోపవీతాన్ని పసుపు గణపతికి సమర్పించాలి. గంధం చందనాగరు కర్పూరం కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం గంధం సమర్పయామి అని పసుపు గణపతికి చందనం అద్దవలను. పసుపు గణపతికి చందనం సమర్పించవలెను. అక్షతలు. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ గృహాణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి.
పుష్పములు. సుగంధాని సుపుష్పాణి జాజి కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పాణి సమర్పయామి. అధ అంగపూజ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః. గుల్ఫౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. జానుని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంఘే పూజయామి. ఓం అఖువాహనాయ నమః. ఊరుం పూజయామి. ఓం హేరంబాయ నమః. కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః. నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః. హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః. స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః. హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః. నేత్రౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వాణ్యంగాని పూజయామి అని చెప్పుకుని వినాయకునిపై పత్రి ఉంచవలను. అనంతరం ఓం గజాననాయ నమః, ఓం గజవక్త్రాయ నమః మొదలగు 108 నామాలతో వినాయకుని పూజించవలెను. లేదా ఈ దిగువ 16 పేర్లను జపిస్తూ పత్రితో, పుష్పాలతో, అక్షతలతో పూజించవలెను. ఓం సుముఖాయ నమః పత్రం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః పుష్పం సమర్పయామి. ఓం కపిలాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం గజకర్ణకాయ నమః గంధం సమర్పయామి.
ఓం వికటాయ నమః పత్రం సమర్పయామి. ఓం విఘ్నరాజాయ నమః పుష్పం సమర్పయామి. ఓం గణాధిపాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం ధూమకేతవే నమః గంధం సమర్పయామి. ఓం గణాధ్యక్షాయ నమః పత్రం సమర్పయామి. ఓం ఫాలచంద్రాయ నమః పుష్పం సమర్పయామి. ఓం గజాననాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం వక్రతుండాయ నమః గంధం సమర్పయామి. ఓం శూర్పకర్ణాయ నమః పత్రం సమర్పయామి. ఓం హేరంబాయ నమః పుష్పం సమర్పయామి. ఓం స్కందపూర్వజాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః గంధం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః నానావిధ పరిమళపత్రపుష్ప శ్రీగంధ అక్షత పూజాం సమర్పయామి. నమస్కరోమి. తరువాత అగరవత్తి వెలిగించి దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం గృహాణ దేవేశ విఘ్నరాజ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధూపం సమర్పయామి అని గణపతికి ధూపం చూపించవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధూపమాఘ్రాపయామి. తరువాత దీపం వెలిగించి స్వామికి చూపిస్తూ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతి నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని పళ్ళెంలో 4 సార్లు నీళ్లు వదలాలి. నైవేద్యం. తర్వాత ఒక బెల్లం ముక్కను పసుపు గణపతి వద్ద ఒక ప్లేట్లో ఉంచి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః గుడశకల నైవేద్యం సమర్పయామి అని 6 సార్లు చేత్తో స్వామికి నివేదన చూపించాలి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యానంతరం హస్తౌ ప్రక్షాళయామి అని పువ్వుతో ఒకసారి నీళ్లు చిలకరించాలి. పాదౌ ప్రక్షాళయామి అని మరోసారి నీళ్లు చిలకరించాలి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీళ్లు వదిలిపెట్టాలి. తాంబూలం. పూగీఫల సమాయుక్తం నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని చెప్తూ 3 తమలపాకులు ఒక పోక చెక్క స్వామివారి వద్ద ఉంచాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని 3 సార్లు నీళ్లు వదలాలి. తదుపరి మంగళహారతి. కర్పూరం వెలిగించి నీరాజనం సమర్పించాలి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి అనాలి. మంత్రపుష్పం. అక్షతలు, పువ్వులు, చిల్లర డబ్బులు చేత్తో పట్టుకుని ఓం గణాధిపతయే నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, యథాశక్తి మంత్రపుష్పం సమర్పయామి అని ప్రార్థన చేసుకుని ఆ అక్షతలు, పూలు, చిల్లర స్వామివారి వద్ద ఉంచాలి. తరువాత ప్రదక్షిణలు చేయాలి 3 సార్లు. ప్రదక్షిణం కరోమి త్వాం పార్వతీ ప్రియపుత్రకః నమస్తే విఘ్నరాజేశ నమస్తే విఘ్ననాశన. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. నెక్స్ట్ ప్రార్థన నమస్కారం. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఛత్రం ధారయామి అని అక్షంతలు వేయవలను. చామరం వీజయామి అని అక్షంతలు వేయవలను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గీతం శ్రావయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
నృత్యం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దర్పణం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అశ్వాన్ ఆరోహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గజాన్ ఆరోహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రథాన్ ఆరోహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆందోళికాది రాగోపచార దేవ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచారాన్ సమర్పయామి. నమస్కరోమి. ఇప్పుడు కొన్ని అక్షతలు తీసుకుని చేతిలో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు తథాస్తు అని ఈ అక్షతలు నీటితో సహా పళ్ళంలో విడవవలను. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసాగృణ్ణామి అని స్వామివారి వద్ద అక్షతలు తీసుకుని తమ తలపై వేసుకోవాలి. వాసన. గచ్చ గచ్చ గణాధ్యక్ష స్వస్థానం పార్వతీసుత యత్ర మహేశ్వరో దేవ తత్ర గచ్చ గణాధిప. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ అని పసుపు గణపతి ఉన్న పళ్ళెము ఒకసారి పైకి ఎత్తి తిరిగి కింద ఉంచి పసుపు గణపతి ఉన్న పీఠమును కదిలించవలను. ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, పులిహోర, పాయసము, కొబ్బరికాయ, అరటిపళ్ళు యథాశక్తిగా నైవేద్యములు పెట్టుకోవాలి. వినాయక చవితి నాడు ఉదయం గణేశుని పూజించాక సాయంత్రం తిరిగి పునఃపూజ చేసి ఉద్వాసన చెప్పుకోవచ్చు. ఒకవేళ మంగళవారం శుక్రవారం అయితే మూడవ రోజు కానీ తొమ్మిదవ రోజు కానీ గణపతి నవరాత్రుల్లో ఉద్వాసన చెప్పుకుని ఇళ్లల్లో నీటి బకెట్లో కానీ చెరువుల్లో కానీ చెట్లల్లో కానీ గణపతి మట్టి ప్రతిమని ఉద్వాసన చెప్పుకోవాలి, నిమజ్జనం చేసుకోవాలి.